పేదలందరికీ ఏప్రిల్ నెల ఏడవ తేదీ అలసిన వాణిని ఊరడించి మాటలు చదువుతున్నాను అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడు జీవాధిపతి యేసుప్రభు సమృద్ధిగా దీవించునుగాక క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించను రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచ్చిన విశ్రాంతి సబ్బాతు దినమును ఆచరించువారు సెవెంత్ డే అడ్వెంట్రిస్ట్ వారు మన గమనమును నిర్గమ ఇరవై వైపు త్రిప్పుదురు ఏడవ దినము నీ దేవుడైన యహోవాకు విశ్రాంతి దినము దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇళ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు వారు ఈ ఆజ్ఞ విషయం ఏమిటి నీవు పది ఆజ్ఞలు ఆచరించి విశ్రాంతి దినమును ఆచరించుచున్నావా నీ రక్షణ కొరకు శనివారమును శనివారం విశ్రాంతి దినముగా ఆచరించవలను లేని ఇడలా నీవు దేవుని ఆజ్ఞలను వ్యతిరేకించి దేవుని తీర్పు క్రిందకు వచ్చదువు అని అందరు వారు మన యేసు ప్రభు విశ్రాంతి దినమును ఆచరించను దానిని ఆయన మార్చలేదని చెప్పుదురు వారు జ్ఞానవంతులైన అబద్ధికులు ప్రజలకు చెడ్డ అభిప్రాయం కలిగించి తప్పుదారి పట్టించువారు వారి మోసయుక్తమైన దుష్టబోధల ద్వారా ప్రజలను దాసత్వము క్రిందకు తెచ్చదు క్రీస్తు శకపు ఆరంభ దినములలో గలతీయాలోని ప్రజలకు సున్నతి పొందిననే గాని లేక కొన్ని ముఖ్యమైన దినములను ఆచరించిననే గాని రక్షింపబడరని బోధించబడెను అందుచేతనే అపస్థుడైన పౌలు ఈ పత్రికను అంత కఠినమైన భాషలో వ్రాసెను వారు ఆ విధముగా చేసినెడలా మరలా తమ పాత మార్గములలోనికి వెళ్ళుచున్నట్లేనని పౌలు చెప్పాను తన బోధ అంతయు వ్యర్థమగునని వారు సమస్తమును కోల్పోవదరని అతడు భయపడాను ఇది సాతాని యొక్క పాత కుయుక్తియే గాని క్రొత్తదేమీ కాదు నీవు ఒకవేళ పూనా నుండి ప్రవచన కాగితములను లేక విశ్రాంతి దినమును ఆచరించు వారు వ్రాసిన పత్రికలను వాయిస్ ఆఫ్ ప్రాఫెసి తెప్పించుకొనుచున్న ఇడల వెంటనే వాటిని కాల్చివేయం ఎందుచేతనగా అవి అపవిత్రమైనవి అనేక గృహములను పాడు చేయుటకు అవి చేత ఉపయోగించబడుచున్నవి దేవుడు నీ పాపములను క్షమించియున్నాడు నీవు విశ్వాసం ద్వారా ఆయన ఎదుట నీతిమంతునిగా తీర్చబడి ఉన్నావు ఈ సబ్బాతు వారు సబ్బాతు దినమును ఆచరించడం ద్వారా సబ్బాతును కలిగి ద్వారా నీవు సంపూర్ణముగా రక్షించబడదు అని చెప్పదురు ఆ వచనములన్నిటిని జాగ్రత్తగా గుర్తుంచుకొనము దేవుడు సబ్బాతు దినమును ఏ ఉద్దేశముతో ఇచ్చనో ఇప్పుడు ఏ విధముగా దాని నుండి విడుదల పొందితేమో చూడము ఏడవ దినము నీ దేవుడైన యహోవాకు విశ్రాంతి దినము దానిలో నీవు ఏ పని చేయకూడదు ఎందువలనగా నీ వలే నీ దాసుడును నీ దాసియు విశ్రమింపవలెను నీవు ఐగుప్తు దేశమందు దాసుడు వై ఉన్నప్పుడు నీ దేవుడైన యహోవ బాహుబలము చేతను చాచిన చేతి చేతను నిన్ను అక్కడ నుండి రప్పించనని జ్ఞాపకము చేసుకొనుము అందుచేతను విశ్రాంతి దినము ఆచరింపవలెనని నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించను ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు దేవుడు ఇస్రాయేలీలతో వారు ఐగుప్తీయులకు బానిసలుగా నుండి ఐగుప్తులు అన్యదేవతలను సేవించిన గనుక దానిని వారికి జ్ఞాపకము చేయుటకే దేవుడు సబ్బాదు దినమును ఆచరించవలసినదిగా ఆజ్ఞాపించను ప్రతి సబ్బాదు దినమున అవిధేత ద్వారా తాము అనుభవించిన బానిసత్వమును వారు జ్ఞాపకము చేసుకొనిరి పాపపు బంధకములు తమ చేతులను కాళ్లను నాలుకను చెవులను కండ్లను శరీరమును బంధించినవని వారు జ్ఞాపకము చేసుకొనిరి ధర్మశాస్త్రము బలహీనమైనదని దాని ద్వారా ఎవరను నీతిమంతులుగా తీర్చబడలేరని అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువు మానవ రూపమున వచ్చి దేవుడు ధర్మశాస్త్రము ద్వారా ఏ నీతిని కోరేనో ఆ నీతిని నెరవేర్చను క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించను ధర్మశాస్త్రము దేనిని చేయలేకపోయెనో దానిని దేవుడు చేసెను పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించను రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండు మూడు వచనాలు మానవుడు దేనినైతే చేజాలకపోయను దానిని యేసు ప్రభువు చేసి మనలను ప్రతి బంధకము నుండి విడిపించెను ఆయన మన భారమును శిక్షావిధిని భరించి మన నిమిత్తము శాపగ్రాహి ఆయను అందుచేతనే మనము సంపూర్ణ విడుదల పొంది నూతన నియమము క్రిందకు వచ్చితిమి అది క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము అయితే ధర్మశాస్త్రము క్రిందనున్నవారు పాప మరణముల నియమము క్రిందకు వచ్చెదరు ఆ విధముగా సబ్బాతును ఆచరించడం ద్వారా ఇస్రాయేలీలు తమకు కఠినమైన పనులు కల్పించు యజమానుని జ్ఞాపకము చేసుకుని కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు దాసత్వపు బంధకములన్నిటి నుండి మనకు విడుదల అనుగ్రహించి నిజమైన విశ్రాంతిని ఆయనలో మనకు అనుగ్రహించను అందరికీ వందనాలు థ్యాంక్ యూ